ఉద్యమం శాంతి, న్యాయం కోసం. ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎంపీజే న్యూస్ కు స్వాగతం.
ఎంపీజే న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. గుండ్లపల్లి గ్రామంలో కార్డన్ సెర్చ్ నిర్వహించిన DSP హనుమంతరావు. నకరికల్లు మండలంలో గుండ్లపల్లి గ్రామంలో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా DSP హనుమంతరావు మాట్లాడుతూ, పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నకరికల్లు మండల పోలీస్ స్టేషన్ పరిధిలోని గుండ్లపల్లి గ్రామంలో సత్తెనపల్లి డివిజన్ పరిధిలోని సుమారు ఎనభై మంది అధికారులతో ప్రతి ఇల్లు సెర్చ్ చేయడం జరిగింది. సుమారు నలభై ఒక ద్విచక్ర వాహనాలను, పత్రాలు లేని రెండు ఆటోలు, పది కత్తులు, రెండు గొడ్డళ్లు సీజ్ చేయడం జరిగింది. గతంలో జరిగిన ఎలక్షన్లలో ఈవీఎం పగలగొట్టిన కూడా ఉన్నాయి. సుమారుగా పంతొమ్మిది మంది మీద రౌడీ షీటర్స్ ఓపెన్ చేశారు. వచ్చే ఎలక్షన్లో ఎటువంటివి జరగకుండా ఉండేందుకు, అలాగే గంజాయి కానీ, కోడి పందాలు కానీ, పేకాట కానీ ఇటువంటివి ఉంటే పోలీస్ వారికి తెలియజేయాలని తెలిపారు. గ్రామ ప్రజల చేత హెల్మెట్ లేని డ్రైవింగ్ చేయరాదని ప్రయాణం చేయించారు, ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో భాగంగా C I Kiran, S I Satish, police సిబ్బంది, గ్రామ అధికారులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
నకిరేకల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గుండ్లపాడు గుండ్లపల్లి అనేటువంటి విలేజ్లో సుమారు మా సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలోని ఎనభై మంది పోలీస్ సిబ్బంది మరియు అధికారులతోటి కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో భాగంగా ప్రతి ఇల్లు సెర్చ్ చేయడం జరిగింది. సుమారు నలభై ఒక్క టూ వీలర్స్ రికార్డ్లెస్ వెహికల్స్, అలాగే రెండు ఆటోలు, ఒక పది కత్తులు, రెండు గొడ్డళ్ళు ఇలా సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆపరేషన్ చేయడం యొక్క ఉద్దేశం ఏంటంటే, లాస్ట్ ఎలక్షన్లో ఈ ఊర్లో ఈవీఎం పగలగొట్టిన సంప్రదాయం కూడా ఉంది. రెండు కేసు ఎన్కౌంటర్లు అయి ఉన్నాయి. సుమారు పంతొమ్మిది మంది మీద రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. అందులో ఒక అతను చనిపోయాడు, పద్దెనిమిది షీట్లు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ పెండింగ్. మరి ఒక చిన్న ఎలక్షన్ కేసులో అనవసరంగా ఈ ఊర్లో వాళ్ళు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రౌడీ షీట్లు ఓపెన్ చేసి మళ్ళీ వచ్చే ఎలక్షన్లో అలాంటి ఏం జరగకూడదన్న ఉద్దేశం మీద వచ్చి ప్రజల్ని అవేర్ చేయడం కోసం, అదేవిధంగా ఇల్లీగల్ యాక్టివిటీస్, ముఖ్యంగా గంజాయి కానీ, కోడి పందాలు, డెకాట్లు, అదర్ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమైనా ఉంటే కానీ పోలీసులు తెలియజేయాలని, పోలీసుకి తెలియజేసేందుకు వాళ్ళకి సరైన ఫెసిలిటీ ఏంటని తెలియజేసి తద్వారా ఊర్లో శాంతి భద్రతలకు ప్రశాంతంగా జరిగేలాగా చూసేందుకు ఈ యొక్క కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరుగుతూ ఉంది. కొన్ని సెలెక్టెడ్ విలేజెస్లో ఎస్పీ గారు వారానికి రెండు మూడు విలేజ్ల్లో మొత్తం జిల్లా అంతా కూడా చేపిస్తూ ఉన్నారు ఈ విధంగా. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ చేయడం జరిగింది.
కేసులు
నలభై ఒక్క బైకులు రికార్డ్ చేసి
ఇంకా సంబంధించిన ఏమైనా ఉన్నాయా సార్?
రికార్డ్లెస్ రికార్డ్లెస్ వెహికల్స్ చూస్తాం.
కత్తులు మామూలుగా.
కత్తులు ఉన్నాయి, మరి ఏంటో వెరిఫై చేయాలా, ఎందుకు ఉన్నాయి వీళ్ళలో వెరిఫై చేసి దాన్ని బట్టి చూస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.